Hi friends, welcome back to my channel Achutha's Kitchen. ఈరోజు మన రెసిపీ నువ్వులతో లడ్డు అండి. నువ్వుల గురించి కొన్ని విషయాలు మీకు చెప్తాను చూడండి. బ్లడ్ షుగరు కంట్రోల్ అవుతుందండి, ఫైబరు మెగ్నీషియం ఉంటుంది, బోన్ హెల్త్కి బాగా యూజ్ అవుతుంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే లేడీస్కి, చిన్నపిల్లలకి చాలా మంచిది. ఓకే అండి, మనము ప్రాసెస్లోకి వెళ్దాం రండి. నేను ఇక్కడ నువ్వులు విషయం చెప్తున్నాను చూడండి. ఎర్ర నువ్వులు తీసుకున్నానండి నేను ఒక కప్పు. తర్వాత తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, ఎండు కొబ్బరి, యాలకులు, తాటి బెల్లం. ఓకే అండి, మనము ప్రాసెస్ ఏంటంటే చూసారా, స్టవ్ వెలిగించేసాను, తర్వాత ప్యాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ మనము ఎర్ర నువ్వులు తీసుకుంటున్నాను, ఇవి వేసేసుకుందాం ఫస్ట్. తర్వాత ఇక్కడ తెల్ల నువ్వులు ఉన్నాయి కండి, వీటిని తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ నల్ల నువ్వులు ఉన్నాయి కదండి, ఇది కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ మూడింటిని మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి కొంచెం. ఇప్పుడు నేను నాకు కావలసిన రేషియోలో నేను తీసుకున్నాను. మీకు కావలసిన రేషియో అంటే తెల్ల నువ్వులు ఎక్కువ తీసుకున్నారనుకోండి, నల్ల నువ్వులు కొంచెం తక్కువగా, ఎర్ర నువ్వులు ఇంకొంచెం తక్కువగా, అలా మనం తీసుకోవచ్చు. మీ ఇష్టం, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇప్పుడు ఇది వేగిపోయినాయండి. తర్వాత మనకి ఇంకొంచెం టేస్ట్ కోసం నేను ఎండు కొబ్బరి తీసుకున్నాను, అది కూడా వేస్తున్నాను. టూ స్పూన్స్ తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఎండు కొబ్బరి. ఓకే అండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి, మంచి స్మెల్ కూడా వస్తుంది. వీటిని మనం ఒక పక్కన ప్లేట్లో తీసి పెట్టుకుందాం. ఇదండి. ఓకే అండి, చక్కగా నేను వేయించుకున్న ఈ నువ్వులు మొత్తాన్ని ఇక్కడ తీసుకున్నాను. ఇవి కొంచెం ఆరాలండి, ఒక టెన్ మినిట్స్ నీట్గా ఆరిపోయిన తర్వాత మిక్సీలో పట్టేసేసుకుందామండి. తర్వాత ప్రాసెస్ నేను నెక్స్ట్ చెప్తాను మీకు. ఓకే అండి, చల్లారిపోయింది నువ్వులు. వీటిని మనం జార్లోకి వేసేసుకుందాం. దీన్ని మిక్సీ పట్టుకొని పొడి ఫస్ట్ పొడి వేసుకుందాము, తర్వాత ప్రాసెస్ నేను చెప్తాను మీకు. ఓకేనండి, చూడండి పొడి వేసేసాను, ఇదిగో ఇలా ఉండాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇలాచి తీసుకున్నాం కదండి మనం, ఒక ఫోరు అవి వేస్తున్నాను.
తర్వాత బెల్లం. ఈ తాటి బెల్లం గురించి చెప్పలేదు కాబట్టి మీకు తాటి బెల్లం గురించి చెప్తున్నాను. ఇవి మనకి దగ్గరలో ఉన్న స్టోర్స్లో కూడా దొరుకుతుందండి, కాబట్టి మీరు అవైలబుల్గా ఉంటుంది, తీసుకొచ్చి వాడుకోండి. దీని హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. దీనికి కూడా ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది, నర్వ్స్ ఫంక్షన్ ఎక్కువగా ఉంటుంది, తర్వాత డైజెషన్ ఎక్కువగా ఉంటుంది, ఇమ్యూనిటీ సిస్టాన్ని కూడా పెంచుతుందండి ఇది. కాబట్టి ఈ రెండు కాంబినేషను సూపర్ కాబట్టి నేను అందుకే తీసుకున్నాను. మీరు కూడా ట్రై చేయండి. మొత్తం ఒక్కసారి ఇలా కలిపేసేసుకోవాలి. షుగర్ ఉన్న వాళ్ళు మనము చక్కెర ఎక్కువ యూజ్ చేయకూడదు కాబట్టి ఈ తాటి బెల్లంతో తీసుకుంటే చాలా హెల్త్ బాగుంటుందండి. షుగర్ కూడా ఎక్కువ అవ్వదు, తినొచ్చు మనం. అంటే నేను తింటున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను, నేను షుగర్ పేషెంట్నే కాబట్టి మీకు ఇవన్నీ నేను ట్రై చేసి చూసి నేను చెప్తున్నాను మీకు. చూడండి, ఇప్పుడు మరలా ఒకసారి మిక్సీ పట్టుకొని వస్తాను. ఇదండి మిక్సీ బట్టి తీసుకొచ్చాను, చూస్తున్నారా? ఇలా వచ్చేసేసింది చక్కగా. దీన్ని ఇప్పుడు మనము ప్లేట్లో తీసుకుందాం. తీసేసుకొని చక్కగా ఉండలు కట్టేసుకోవటమేనండి. ఒకవేళ ఉండలు కట్టుకోవటం కూడా మీకు శ్రమ అనుకుంటే ఇలా పొడినే చక్కగా ఒక కప్పులో వేసేసుకొని స్పూన్తో తినొచ్చు. కానీ ఎలాగైనా మీరు తప్పకుండా తినండి ఈ రెసిపీ. ఇంతేనండి. ఓకే అండి, పొడి మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు మనము కొంచెము నెయ్యి వేసుకుంటూ ఉండలు చేసుకోవాలండి. చూడండి, నేను రెండు టేబుల్ స్పూన్లు వేసాను. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి. ఫస్ట్ నెయ్యి వేసి చక్కగా ఈ పొడి మొత్తానికి పట్టించాలి. ఇలా మొత్తము చేత్తో కలిపేసేసుకోవాలి. ఓకే అండి, నెయ్యి వేసేసాను, కలిపేసాను. ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూను నువ్వులు ఫ్రై చేసి పెట్టుకున్నానండి. అవి కూడా జస్ట్ అలా స్ప్రింకిల్ చేసుకోవాలి. దీన్ని కూడా ఇలా కలిపేసేసుకొని మనము ఉండలు చేసుకుందాం. ఉండ చేసి నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో చూడండి, ఇక్కడ చాలా ఈజీగా వస్తుందండి ఉండ కూడా. మనము మంచి క్వాలిటీ ఉన్న బెల్లం తీసుకోవాలండి. అవన్నీ కలిసిపోతే చక్కగా ముద్ద వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారా? ఇదండి ఇట్లా. ఓకే అండి, చూడండి ఎంత చక్కగా ఉండలు చేసేసాను. ఇంతేనండి, ఈజీ రెసిపీ ఇది. ఇది మీరు తప్పకుండా ట్రై చేయండి. కామెంట్లో నాకు కామెంట్స్ చేయండి, తిని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.